Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందుకంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వసుధార రాజీవ్ని అయితే పట్టుకుంటుంది. ఇక రాజీవ్ని పట్టుకొని ఇక పోలీసులకి అయితే అప్పచెప్పేస్తుంది. అసలు మనం లాస్ట్ వీడియోస్ లో చెప్పినట్లే ధారణి హెల్ప్ అయితే తీసుకుంటుంది. శైలేంద్ర నుంచి ఫోన్ నెంబర్ అయితే తీసుకొని వస్తారాకి ఇవ్వడం ద్వారానే పట్టుకుంటుందని ఏదైతే మనం నాలుగైదు రోజులు ఒక పది రోజుల క్రితం చెప్పాం. ఎప్పుడు మనుని అరెస్ట్ చేసిన రోజు నుంచి ఆ రోజుల్లో చెప్పింది ఇప్పుడు కావాల అంత స్లోగా తీసుకొస్తున్నారేంటో మరి మరి ఎంత నత్త నడకన రిషి చాడు అస్సలు కనపచ్చట్లేదు. ఇది ఎక్కడ ఈ గోలే సరిపోతుంది. చూద్దాం, ఈ మనుని ఆ జైలు నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత అయినా ఇక వస్తారా ఇంకా రిషిని వెతికే పనిలో అయితే పడుతుందేమో. ఆ తర్వాత రిషి ఎంట్రీ అయితే ఉంటే ఇంకొన్ని రోజుల వరకన్నా బాగుంటుందేమో అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మనం చెప్పినవి అక్కడ జరుగుతున్నాయి అంటే చూడండి, మన ఆలోచనలు అక్కడ ఆలోచనలు ఒకేలా సేమ్ లానే ఉన్నాయి. స్టోరీ అసలు ఏం బాగాను కూడా బాగోలేదు. కానీ పర్లే, మనం రిషి రాక కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి రిషికి త్వరగా తగ్గిపోయి వస్తే బాగుండబ్బా. చూద్దాం. ఇక వస్తారైతే వింటూ ఉంటాడు కదా రాజీవ్, ఎవరో ఫాలో అవుతున్నారు మావయ్య మనల్ని అనేసి అంటే నేనే ఫాలో అవుతున్నాను బంగారం అని అంటాడు కదా. ఇక ఆ రోజు నైట్ కూడా అయితే వస్తాడనమాట. వచ్చేసి ఇక వస్తారని రోజు వచ్చి చూసి వెళ్తున్నాను, ఈసారి అలా అయితే ఉండదని చెప్పేసి ఇక డైరెక్ట్ గా అటాక్ చేసినట్లుగా అయితే ఇక వస్తారా దగ్గరకు వచ్చేసి ఇలా హ్యాండ్ అయితే పట్టుకుంటూ ఉంటాడనమాట. ఇక దాంతో వస్తారకి చాలా భయం వేసిద్ది, కోపం కూడా వచ్చిద్ది. ఆల్రెడీ నన్ను ఎవరో ఫాలో అవుతున్నారని చెప్పేసి ఇక తన దిండు కింద గన్ లాంటిది అయితే పట్టుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా దగ్గరకు వస్తే షూట్ చేసేస్తాను, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా, నేను ఫస్ట్ రోజే నువ్వు వచ్చిన రోజే నేను నిన్ను కనిపెట్టాను, కానీ నువ్వు అప్పటికే గోడ దూకి పారిపోవడం నేను గమనించాను అని చెప్పేసి వస్తారైతే చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మావయ్య మావయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉండంగానే మళ్ళీ రాజీవ్ గోడ దూకి పారిపోతాడు అనమాట. ఏంటమ్మా పిలిచావంటే రాజీవ్ వచ్చాడు మావయ్య, నేను చెప్తూనే ఉన్నానా, రాజీవ్ బతికే ఉన్నాడు, నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను, రాజీవ్ వచ్చాడు, ఇప్పుడే చూసారా వెళ్ళాడు వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనుకుంటుంటేనే అప్పుడే ధరణి అర్ధరాత్రి ఫోన్ చేస్తుంది. ఈ టైంలో ధరణి ఎందుకు ఫోన్ చేస్తుందా అని చెప్పేసి, అమ్మ వస్తారా ధరణి ఫోన్ చేస్తుందంటే మేడం చెప్పండి అని అంటే, ఎట్టకేలకి ఈ నంబర్ అయితే తీసుకున్నాను, త్వరగా నీకు పెట్టేసి ఇక డిలీట్ చేసేస్తానని చెప్పి ఇదే నంబర్ అని చెప్పేసి నంబర్ షేర్ చేస్తుంది. ఇక మామయ్య ఇదే నంబరు రాజీవ్ది చూడండి అని చెప్పేసి ఇక ఆ నంబర్ నుంచి ఒకసారిగా ఫోన్ అయితే రింగ్ అవుతుంది. ఇక అన్నోన్ నంబర్ లాగా మనం మన నంబర్స్తో చేస్తే గుర్తుపట్టేస్తాడు. ఇక అందుకనే ఇక వెంటనే వేరే నంబర్తో అన్న ట్రై చేసి తెలుసుకోవాలని చెప్పేసి ఇక అనుపమ నంబర్తో అయితే చేస్తే రాజీవ్ అయితే ఎత్తి హలో ఎవరు అనేసి, హలో భయ్యా నువ్వు కంటికో దాంతో ఫోన్ నంబర్తో చేస్తే నాకు ఎలా గుర్తుండిద్ది, ఎవరి నంబర్లు ఏంటో నేను పోల్చుకోలేకపోతున్నాను, హలో భయ్యా భయ్యా అనుకుంటూ శైలేంద్ర అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఈ మొత్తం చేస్తుంది శైలేంద్రేనమ్మా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. అసలు ఆ తర్వాత ఇక రాజీవ్ ఇది ఫోను కట్ అయిపోతుంది ఏందా అని చెప్పేసి ఇక మళ్ళీ కాల్ చేసి ఏంటి ఫోన్ చేసావు అని చెప్పేసి మళ్ళీ అడుగుతూ ఉంటాడు. నేను ఎక్కడ చేశాను, నేను నిద్రపోతున్నాను కదా అని, ఎంత అర్ధరాత్రిలో నేను ఎందుకు చేస్తాను అనేసి అంటే, ఇప్పుడేగా నీ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అని అంటే, నువ్వు ఎక్కడున్నావు ఏంటి అని అంటే, నేను నా మరదలను చూడటానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ వల్లే నువ్వే చిక్కుతావు పోలీసులకి, నిన్ను రావద్దు బయట తిరగొద్దు అంటే వినవా అని చెప్పేసి ఇక శైలేంద్ర తిడుతూ ఉంటే, ఇప్పుడు నంబర్ వచ్చింది అంటే వాళ్ళు నిన్ను క్యాచ్ చేసేసారు, అయినా నాకొక్కడికే కదా తెలుసు నంబర్, నీ దాకా వాళ్ళ దాకా ఎలా వెళ్ళింది ఆ నంబర్తో అంటే, ఎవరన్నా చేశారేమో ఇంకా ఏదైనా రాంగ్ నెంబర్ ఏమో అని అంటే, రాంగ్ నెంబర్స్ రావు ఇలాంటివి అని చెప్పేసి చూస్తూ ఉంటే ధరణి మీద అనుమానం వస్తే ధరణి అప్పటిదాకా కళ్ళు మూసుకున్నట్టు నటిస్తూ ఉంటే ధరణి ధరణి అని అంటే ఏంటండి అని అంటే, నిద్రపోయావా నువ్వు అని అంటే, నేను ఎప్పుడో నిద్రపోయాను అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక దీనికి అంత సీన్ లేదులే, నంబర్ తీసి ఇచ్చేంతగా ఉండదులే, అయినా నేను నాది లాక్ నేను పెట్టేశాను కదా, నా సీక్రెట్ లాక్ ఎవరికి తెలియదు కదా అనేసి అనుకుంటూ శైలేంద్ర అయితే అదేదో రాంగ్ నెంబర్ ఏలే అనేసి సరే నువ్వు బయటకి ఎక్కడికి తిరగకుండా జాగ్రత్తగా ఉండని శైలేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అయ్యేసరికి ఇక ఆ నంబరు రాజీవ్దేనని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి చనిపోయింది రాజీవ్ కాదు, మీరు ఎన్నైనా చెప్పండి, రాజీవ్ బ్రతికే ఉన్నాడు, రాత్రి కూడా ఇంటికి వచ్చాడు అని చెప్పేసి ఇక రాజీవ్ ఫోన్ నెంబర్, ఈ ఫోన్ నెంబర్ల ప్రకారం లొకేషన్ ని ఒకసారి మీరు ట్రేస్ చేసి చూడండి, హంతకుడు దొరుకుతాడు అని చెప్పేసి మా ఇంటి వైపు సీసీ ఫుటేజ్లు కూడా ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి చూస్తే ఇక వస్తారా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ల్లో ఇక రోజు రాత్రిపూట శైలేంద్ర వచ్చి ఇక వస్తారని చూసి వెళ్తున్నట్లయితే ఉంటుందన్నమాట. ఇక హంతకుడిని ఎట్లాగైనా సరే మాపేసి పట్టుకోవాలని చెప్పేసి ఇక ఆ రోజు నైట్ కూడా మఫ్టీలో అయితే అక్కడక్కడ పోలీసులు అయితే ఉంటారు. అప్పుడే ఒక రాజీవ్ అయితే మళ్ళీ వస్తారు దగ్గరకు అయితే వస్తూ ఉంటాడు. ఇక ఇలా వచ్చినప్పుడే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోన్లో మాట్లాడుతున్నట్లు ఒక వ్యక్తి అటు నుంచి వస్తున్నారు, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి, వీళ్ళు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనం రెడ్ హ్యాండ్ గా పట్టేసుకోవాలని చెప్పేసి పోలీసులంతా కూడా ఆ రాజీవ్ వస్తారా రూమ్ వైపుగా వెళ్ళిన తర్వాత ఇక వస్తారు దగ్గరికి వెళ్ళాక ఇక వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ లాగా జరుగుతుంది. ఎందుకు బావ ఇలా చేస్తున్నావు, నా రిషి సార్ వచ్చారంటే నీకు మామూలుగా ఉండదు, ఈసారి చావే, ఎన్నిసార్లు నిన్ను నా రిషి సారు చంపకుండా వదిలేసావు, నువ్వు మారుతావని ఇంకా మారవా, నేను వేరొకరు భార్య అయిపోయాను, ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు అని చెప్పేసి అలా అంటూ ఉండంగానే ఇక పోలీసులు వచ్చి ఇక ఒక్కసారిగా పోలీసుల్ని ముప్ప తిప్పలు పెట్టేసి కేసుని ఎన్ని పక్కదోవలు పట్టించావురా అని చెప్పేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక చివరి ఆఖరికి ఆ ఫోన్ నుంచి పోలీసులు శైలేంద్రకు ఫోన్ చేస్తే ఏరా అని చెప్పేసి రాజు అని చెప్పేసి అంటూ ఏంటి భయ్యా ఎక్కడున్నావు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక శైలేంద్ర ఒక్కసారిగా పోలీసులు గొంతులాగా అనిపించి కాల్ కట్ చేసి ఇక ఆ నంబరు సిమ్ములు మొత్తం తీసి పడేస్తాడనమాట. ఇక అవన్నీ మనకు తెలిసినయే కదా, అలాంటివన్నీ కావాల్సినన్ని తప్పులు చేయడం శైలేంద్ర తర్వాతే కాబట్టి శైలేంద్ర అయితే దొరకడు, ఇదంతా కావాలని నేనే చేశాను అన్నట్లుగా అయితే ఇక మళ్ళీ జైలుకి చిప్పకూడు తినడానికి రాజీవ్ని పంపేయడం, ఈ సాక్ష్యాలన్నిటి ప్రకారం ఇక మనుని జైలు నుంచి బయటకు అయితే తీసుకురావడం అనేది ఈ వారంలో అన్న జరిగితే బాగుండు. ఇంకా జరగకుండా ఇంకా సాగదీస్తూ ఉంటే మనం ఏం చేయలేం దానికి. ఇక ఈ విధంగా అయితే ఇక రాబోయే కథలో మను అయితే బయటకు అయితే రావడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత కూడా వస్తారా చాలా బాధపడిపోతూ రిషి ఫోటోని చూస్తూ ఇక మీరు లేకపోయేసరికి ఇక సార్ ఇలా జరుగుతుంది, మీరే నా పక్కన ఉంటే రాజీవ్కి ఎంత ధైర్యం వస్తుందా నా చేపట్టుకోవడానికి, ఇంక ఇక్కడ దాకా రావడానికి, ఎక్కడున్నారు సార్ అని చెప్పేసి చాలా ఎమోషనల్గా ఏడ్చేసరికి ఇక అప్పుడు కన్నా మన మీద దయించి రీఎంట్రీ లాగా ఉంటే రిషిని ఏడో చోట తప్పించుకొని వెళ్తాడు కదా, ఎక్కడో ఒక చోట తను ట్రీట్మెంట్ తీసుకుంటూనో ఎట్లాగో ఇక రిషి కూడా వస్తారా ఫోటోనే చూస్తూనో ఇలా ఉంటాయి కదా. ఎంత ఫోను ఆ డెడ్ బాడీ దగ్గర పడిపోయినా వేరే ఫోన్ కొనుక్కొని సిమ్ వేసుకొని వస్తారా కాల్ చేయాలన్న నాలెడ్జ్ ఉంటే మాత్రం ఈ కథ బాగానే ఉండిద్ది. అసలు ఇవేవి లేకపోతేనేగా ఈ ప్రాబ్లం అంతా. అంటే ఇక రిషికి ఏం గుర్తుకు రాకపోవడం, ఇంకా అన్కాన్షియస్లోనే ఉండిపోవడం, అంటే ఇలాంటివన్నీ చూసి ఇక రిషిని డైరెక్ట్గా చూసి నా రిషి సార్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తనకి ఇక దెబ్బ తగలడం వల్ల గతం మర్చిపోవడం, లేదా ఒకవేళ గతం గుర్తున్నా కానీ తను లేవలేని పొజిషన్లో ఉండడం, ఇలాంటి స్టోరీ అనేది ఈ విధంగా ముందుకైతే వచ్చి వెళ్తూ ఉంటుంది. చూడాలి అసలు. ఇంకా సీరియల్ అయితే ఇప్పుడు అలా అయ్యే పనే లేదు, ఎట్లానే లాక్కొస్తా లాక్కొస్తా లాస్ట్లో అన్న రిషి ఎంట్రీ అయితే ఏమన్నా ఇస్తారేమో. ఇక రిషి వచ్చాక పెద్ద స్టోరీ ఉండే పనే ఉండదేమో మేబీ, చూద్దాం. ఎందుకంటే రిషి వచ్చాక అన్ని నిజాలు తెలిసినా కానీ ఇంకేమి చేయలేకపోతాడు కదా. లేకపోతే నిజాలు అన్నీ తెలిసిన తర్వాత అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఒకటయ్యి ఇక శైలేంద్ర ఆట ఎన్ని ఎపిసోడ్లలో కట్టిస్తాడు, ఇక శైలేంద్ర ఎన్ని చిత్తులు వేస్తా ఉంటాడు. ఎక్కువ స్టోరీ అయితే ఉండదు. ఇక end of the day Rishi రావడం, అందరూ తాట వలవడం, అందరూ కూడా బుద్ధి తెచ్చుకోవడం, ఇక అలా అయిపోవడం ఏమో అనేగా అనుకుంటున్నాను. చూద్దాము.
మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వన్ వీక్లో వచ్చేసరికి ఈ మను గురించి బయటికి రావడం, ఇక దీంతో ఇక వసుధార వాళ్ళకి thanks చెప్పడం మను. ఇలా మను thanks చెప్పిన తర్వాత మళ్ళీ మను ఏం చేస్తాడంటే నా తండ్రి ఎవరు నా తండ్రి ఎవరు అని మళ్ళీ ఇలా ఇలానే కథ జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా వసుధారనే ఒక చోటకు తీసుకెళ్ళి మీ నాన్న మహేంద్రాన్ని అని నిజం చెప్పేస్తే ఇక మను వస్తారు ఇక మహేంద్ర మీద బాగా కోపం పెంచి చేసుకుంటూ ఉంటాడనమాట. నా తండ్రి నువ్వు అని తెలియక ఇన్నాళ్ళు నా మనసులో ఒక కరుడు కట్టిన అసహ్యాన్ని పెట్టుకున్నాను, దీన్ని నువ్వని తెలిసాక ఇక మామూలుగా ఉండదు అని చెప్పేసి ఎంత అవాయిడ్ చేస్తూ వస్తుంటాడు. ఈ లోపు వీళ్ళిద్దరు ఒక్కటైపోతారు. అనుపమను ఇంకా అనుపమ మహేంద్ర ఒక్కటవడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఈలోపు గతం కూడా కొంచెం మన వస్తారకు ఓల్డీ ద్వారా అయితే నిజం తెలిసేసి ఇక వీళ్ళిద్దరిని కూడా ఒకటి చేసే ప్రయత్నం అయితే చేస్తూనే ఇక రిషిని ఎతికే ప్రయత్నంలో అయితే ఉంటుంది. మన అదేదో ఉంది చూసారా, అల్లుడు ఆత్మ ఇది అదే గాని అక్కడేం ఉండదని మన గోలే గాని రిషి వస్తాడు వస్తాడు అనుకుంటూ వీడియోస్ చూడడం అక్కడ ఎప్పుడు వస్తాడో కూడా క్లారిటీ లేని క్వశ్చన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ అయితే కలుద్దాం. Please like and subscribe.